హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మా పిల్లలకైతే ఈవినింగ్ టైంలో ఇట్లా దోశ పిండి ఉందండి. ఈ దోశ పిండితో గుంత పొంగనాలు చేస్తున్నాను. చాలా బాగుంటాయి. మన పిల్లలకే కాదు పెద్దలు కూడా ఈవినింగ్ టైంలో ఈ గుంత పొంగనాలు అయితే చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇట్లా ఈ దోశ పిండి ఉందండి. ఈ దోశ పిండి మనము ఎక్కువగా గట్టిగా లేకుండా పలచగా లేకుండా కాస్త మీడియంగా కలుపుకోవాలి. ఎక్కువ మరీ గట్టిగా ఉండకూడదు, కొంచెం మీడియంగా ఉండాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని పిండి బాగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి గుంత పొంగనాలు. ఇప్పుడు చూసారా, కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా పిండి కలుపుకొని నేనైతే ఇట్లా ఒక పెద్ద సైజు ఆనియన్ రెండు తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి మూడు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు లేదంటే పచ్చిమిర్చి కాస్త రోలు ఉంటే రోట్లో దంచి అయినా వేసుకోవచ్చు. అలాగే క్యారెట్ ఇట్లా రెండు క్యారెట్ తీసుకొని ఇట్లా తురుము అయితే పట్టుకొని వేసుకోవాలి. ఇట్లా పట్టుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా చేస్తేనే మా పిల్లలు చాలా బాగా తింటారండి. మీరు కూడా మీ పిల్లలకి ఇట్లా గుంత పొంగనాలు ఇష్టం లేకుండా ఉంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు చూసారా, మనం రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ అయితే వేస్తున్నాను, మరీ ఎక్కువైతే బాగుండదు కదా, మళ్ళీ కావాలంటే చూసి వేసుకుందాము. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. వంట సోడా కుడక కొద్దిగా చిటికెడు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు వంట సోడా కుడక. ఇప్పుడు ఈ సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఈ గుంత పొంగనాలు పెంకు పెట్టేసుకొని ఆయిల్ అయితే కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అన్నిటిల్లో కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఆయిల్ అయితే వేసుకొని ఇప్పుడు పిండి అనేది వేసుకోవాలి అండి. ఇట్లా ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటికి సరిపోయిన పిండి పట్టేలాగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, మరీ బాగుండదు.
ఇట్లా ఈ విధంగా మనము చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కావాలంటే దీంట్లో పసుపు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే అవి వేసుకోవచ్చు. చూసారా, ఇట్లా మనము ఏదైనా పిల్లలకి స్నాక్స్ కావాలి అనుకుంటే దోసపిండి ఇంట్లో ఉంటే చాలు, మనము ఇలాంటి స్నాక్స్ అయితే చేసుకోవచ్చు. ఇట్లా చూసారా, ఎక్కువ మంట పెట్టకూడదండి, ఎందుకంటే మాడిపోతాయి. అప్పుడు మనకు తొందరగా అయినట్టే అనిపిస్తుంది. ఎక్కువ మంట పెట్టి కాలవు సరిగ్గా, అందుకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి ఇవి. చూసారా, ఈ విధంగా ఉండాలా. అప్పుడు పిండి అనేది మనకు లోపల పచ్చిగా కూడా ఉండదు. ఈ విధంగా లో ఫ్లేమ్లో ఇట్లా కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకోవాలి. ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి తిరదిప్పుకొని మళ్ళీ ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలి కదా. అట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు పక్కల కాలనివ్వండి. ఇట్లా ఈ విధంగా అయితే ఈ ఇట్లా దోసపిండితో ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. టేస్ట్ మటుకు చాలా బాగుంటాయండి. నేనైతే మా పిల్లలకి ఇలాగనే చేస్తాను. మా ఇంట్లో ఎప్పుడైనా దోసపిండి ఉన్నా కూడా ఇలాగనే ఈవినింగ్ టైంలో పిల్లలకైతే ఏదైనా వాళ్ళు అడిగినప్పుడు ఇలాగనే చేస్తాను. ఖచ్చితంగా అయితే దోసపిండి ఉంటే ఈవినింగ్ టైంలో ఇవే చేసుకుంటాము. ఈ గుంత పొంగనాలు కానీ బోండాలు కానీ ఇట్లాంటి చాలా రకాల దోసపిండితో చేసుకోవచ్చు. చూసారా, ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి తెరదిప్పుకొని ఇట్లా ఈ విధంగా రెండు పక్కల ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మళ్ళీ అలాగే ఆయిల్ వేసుకొని ఇట్లా ఇట్లా మనము పిండి ఎక్కువ వేయకుండా ఇట్లా వాటికి సరిపోయమైన వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. దీంట్లోకి టమాటా చట్నీ కానీ ఎర్ర చట్నీ కానీ చాలా బాగుంటుంది. చూసారా, ఇట్లా పెడితే మనకు రెండు పక్కల కాలితే లోపల పిండి కూడా పచ్చిగా లేకుండా ఉంటుంది. ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇట్లా మార్నింగ్ అయినా బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఒకసారి టమాటా చట్నీ కానీ ఎర్ర చట్నీ కానీ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇట్లా చూసారా, రెండు పక్కల ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. ఎక్కువ మంట పెట్టినామనుకో నల్లగా అయిపోతే లోపల పచ్చిగా ఉంటుంది పిండి, అప్పుడు సరిగా బాగుండవు.
ఇట్లా ఈ విధంగా అయితే చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, ఇట్లా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో క్యారెట్ వేసినాం కానీ పిల్లలు కూడా ఇట్లా చేసి పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారని అనుకుంటున్నాను. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే.